నమస్తే అండి అందరికీ. నా పేరు హనుమంతరావు పాలవంస. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి గారికి, మరి మన ఆదిగురు సదానంద యోగి గారికి ఒకసారి క్లాప్స్ కొట్టుకుందాం. మరి ఈరోజు ఎంతో శుభదినం. మరి ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చి మనమంతా కూడా ఈ పిఎంసి అంబాసిడర్ మనం మీటింగ్లు ఇక్కడ ఏర్పరచుకోవటం, ఇక్కడ కృష్ణ చైతన్యాన్ని ఎంతో మనం ఇక్కడ తీసుకోవటం, రాత్రి ధ్యానం చేసినాం, చాలా అద్భుతంగా ఉంది. మరి ఈరోజు ఉదయం కూడా ధ్యానం చేసినాం. మరి ఎంత ఎనర్జీస్ ఉన్నాయంటే ఐదు పది నిమిషాల్లాగానే రెండు గంటల టైం కూడా అయిపోయింది. మరి అలాంటి ఏరియాలో మనం ఇక్కడ ఉండటం మనం ఎంతో శుభదినం. మరి మన వాళ్ళంతా ఇప్పుడు మన పిఎంసి గురించి ఎంతో చెప్పుకుంటూ వచ్చును. వాళ్ళంతా కూడా మన పిల్లలే. ఎవరిని ఇక్కడ మనం ఏమీ విమర్శించకూడదు. తెలియకపోతే చెప్పుకుంటూ పోవటమే మన బాధ్యత. అదే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క జ్ఞానాన్ని బట్టి, వాళ్ళు అందుకున్న ఎనర్జీని బట్టి, వాళ్ళ యొక్క ఎన్లైట్మెంట్ని బట్టి వాళ్ళు అట్లా మరి చెప్పుకుంటూ వెళ్తుంటారు. మరి ఒక ఇంట్లో ఒక తండ్రి ఎంతో డబ్బులు, కోట్ల రూపాయలు సంపాదిస్తుడు తల్లిదండ్రులు. ఆ డబ్బుల్ని ఆ పిల్లవాడు వాడుకుంటూ ఆ కారుల్లో తిరుక్కుంటూ ఆ తండ్రిని ఆ కుటుంబాన్ని కూడా విమర్శిస్తూ ఉంటాడు. మరి అట్లనే ఆ పిల్లగాడిని ఎవరూ దూరం చేసుకోరు. పిఎస్ఎస్ మూమెంట్లో అంటే జ్ఞానాన్ని బట్టి అందుకొని మాటలతోనుంటాయి. మరి ఎంతో ఇంకా ఎంతో ఎంతో నేర్చుకోవాలి మనం. నేర్చుకుంటేనే ఇలాంటి మూమెంట్స్ మనం మరి ఎంతో మనం ముందుకు తీసుకెళ్ళగలం. మరి ఒకే ఒక్క మహానుభావుడు మరి నలభై సంవత్సరాలు మరి కష్టపడి మరి ఎన్నో రోజులు పస్తులుండి మరి ఎంతో ఎండనక వాననక మరి రెయ్యంబగులు కష్టపడి మనకి తీసుకొచ్చి ఈ ఫ్రూట్ని మన చేతిలో పెట్టారు. మరి ఎంతో మనం బాధ్యతగా దీన్ని మనం ఇంకా మన భావి తరాలకి మనం తీసుకెళ్ళాలి. మరి అంబాసిడర్స్ అంటే ఈ భూమి మీదకి దివి నుంచి దిగి వచ్చిన దేవతామూర్తులు మనం అందరం కూడా. మరి అందరి మీద భుజస్కంధాల మీద ఈ పిఎస్ఎస్ మూమెంట్ మన మీద ఉంది. మరి రాత్రి మన ఆనంద్ గారు చెప్పారు, ఒక్కొక్క అంబాసిడర్స్ ఒక పది మందిని తీసుకురావాలని చెప్పేసి అని అన్నారు. పది మంది కాదు, ఎంతోమందిని తీసుకురావాలి. నేనైతే ఇరవై మందిని తీసుకొద్దాం అనుకుంటున్నాను. మరి మరి అలా మనం దీన్ని మనం ముందుకు తీసుకెళ్దాం.
పిరమిడ్ మాస్టర్స్ కూడా రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఒక రకం వాళ్ళు నా పిరమిడి, నా పాల్వంచ, నా ఖమ్మం జిల్లా, నా వరంగల్ జిల్లా మరి అని చెప్పేసి ఆ ఆ మండలం వరకు, ఆ ఊరు వరకు, ఆ పిరమిడ్ వరకు, మరి ఆ జిల్లా వరకు ఉంటారు. కొంతమంది మాస్టర్సు దాటి ఈ విశ్వం అంతా కూడా మందే, ఏ కడతాలా మందే, ఇక రాజమండ్రిలో ఉండ పిరమిడి మందే, అలాగనే విశాఖపట్నంలో ఉండది మందే, మరి వరంగల్లో ఉంది మందే, బెంగళూరులో ఉంది మందే అని చెప్పేసి విశ్వ కళ్యాణం కోసం పాటుపడే వాళ్ళంతా కొంతమంది మాస్టర్స్ ఉంటారు. అలాంటి మాస్టర్స్ వాళ్ళే మరి ఈ అంబాసిడర్స్. ఈ విశ్వ కళ్యాణం కోసమే మీరంతా కూడా మనమంతా కూడా వచ్చిన వాళ్ళం. మరి ఆ ఒక్కొక్కళ్ళు ఎవరైతే నాది నేను అనుకునే వాళ్ళు, వాళ్ళు కూడా మన వాళ్ళే. వాళ్ళందరికీ చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. మనం అందరం కూడా వాళ్ళకి చెప్పాలా, మరి ఇంకా వాళ్ళకి మనం నేర్పాలి. నేను చెప్పిన ఈ మధ్యకాలంలో ఒక డిస్టిక్లో ఉండ ఒక ఆర్గనైజర్స్ పేర్లు పెట్టి పిలుస్తూ మనం ఒక యాభై మందినో, ఒక పాతిక మందినో, ముప్పై మందో, వాళ్ళకే సరిగ్గా పిఎంసి అంటే అవగాహన లేదు. ఆ అవగాహనని కల్పిస్తే మన దగ్గర ఎంతోమంది మాస్టర్స్ ఉండారు. ఇప్పుడు వేలు లక్షల్లో ఉండారు మన పెరి ధ్యానులు. ఒక్క రూపాయి రెండు రూపాయలు ఖర్చు పెడితే ఇలాంటి పిఎంసీలు ఎన్నో మనం ముందుకు తీసుకెళ్ళగలం పిఎంసి ఛానల్స్ని. మరి మరి ఏంటంటే అవగాహన లేదు, అవగాహన కల్పించాల. ఇప్పుడు పత్రిసారు బాడీ వికెట్ చేసిన తర్వాత ధ్యానమా చక్రం నడిచేటప్పుడు, వచ్చే ధ్యానమా చక్రం నడిచేటప్పుడు మరి ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఒక్కసారి ఉలిక్కి పడితే అప్పుడు పిఎంసి ఛానల్ వేసి అనేక వీడియోస్ వేసి దాన్ని నడిపిస్తే మరి పత్రిసారు ఉన్నదానికంటే ఎక్కువ మంది రాగలిగారు, వచ్చారు, చూశారు. ఏంటంటే పిఎంసీలో చూసి మేము వచ్చినాం, పిఎంసీలో చూసి వచ్చినాం అని చెప్పారు. మరి అలాంటి వీడియోస్ని కూడా మనం కూడా సలహాలు అడిగారు కాబట్టి మీ సలహాలు కూడా ఇవ్వండి అని ఇంతాగా హనుమంతరాజు గారు చెప్పారు. కాబట్టి నా చిన్న సలహా ఇది. మనం ఒక వీడియోలను తయారు చేసి పిఎంసీలో వేస్తే పిఎంసీ యొక్క గొప్పతనాన్ని, మన పిరమిడ్ మాస్టర్ యొక్క గొప్పతనాన్ని ఆ వీడియో రూపంగా ఆ పత్రిసారికి మనం ఆ రోజున ఆ ధ్యానమాచక్రానికి ఎలా వేసినామో అలాగే దీన్ని ఒక చిన్న అవగాహనతో వేస్తే వీళ్ళంతా కూడా చైతన్యవంతులు అవుతారు. మనం అనుకుంటున్నాం పిరమిడ్ మాస్టర్సే వాళ్ళందరికీ తెలుసు అని, తెలుసు అనేది ఎంతవరకు తెలుసు అనేది జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. ప్రతి పుస్తకం చదవాలా, ప్రతి పుస్తకం చదవాలా, నేను ఇంకా జ్ఞానవంతులు కావాలా, జ్ఞానవంతులు కావాలని ప్రతి పిరమిడ్ మాస్టర్ కోరుకుంటాడు. కానీ తెలిసిన జ్ఞానాన్ని ఆచరించాలా. ఆచరించినప్పుడే ఆ జ్ఞానానికి విలువ ఉంటుంది. కానీ మనం చెప్పుకుంటా చదువుకుంటా చాలామంది ఈ మైక్ పట్టుకొని చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటారు. రాజకీయ నాయకులు కనుక నేను ఆ రోడ్లు వేపిస్తా, ఈ బావులు దోవిస్తా, ఏదో ప్రాజెక్టులు కట్టిస్తానని చెప్పుకుంటూ పోవటం కాదు. ఏ ఒక్క మాట చెప్తే ఆ మాటను మనం ఆచరించాలా. వాడు పిరమిడ్ మాస్టర్. ఆచరించిన వాళ్ళే పిరమిడ్ మాస్టర్. ఆచరించకుండా నువ్వు ఎన్ని చెప్పినా, ఎన్ని కథల కళ్ళబొల్లి మాటలు చెప్పినా కూడా ఆ మాటకి, ఆ వాక్కి వాయిస్ ఉండదు, ఎనర్జీ ఉండదు. మనం గంటలు గంటలు ధ్యానం చేస్తే, గంటలు గంటల జ్ఞానం వస్తే ఆ జ్ఞానాన్ని ఏంది ఆచరించాలి. మనం ఆచరించకుండా మనం చెప్తే దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. అలాంటి మహానుభావులు వాళ్ళంతా కూడా తెలియని వాళ్ళు ఉండారు. తెలియని వాళ్ళకి మనమంతా తెలియచెప్పాల్సిందే కానీ మనం వాళ్ళని విమర్శించకూడదు. మరి సార్ చెప్పారు, పత్రి సారు, ఇది ఒక బీబీసీ ఛానల్ లాగా ముందుకు దూసుకెళ్ళిద్దని చెప్పేసి ఒకసారి చెప్పడం జరిగింది. కాస్మిక్ వాల్యూలోకి వచ్చినప్పుడు ఫస్ట్ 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 ఈ ఛానల్ గురించి మాట్లాడేటప్పుడు సారు ఎదురుగా ఉండి, నేను ఎదురుగా ఉంటే చెప్తా ఉంటే నేను అనుకుంటున్నా నా మనసులో, మనకు వీడియోని మెయింటెనెన్స్ చేయటానికి అవి తీయటం కోసమే మన దగ్గర డబ్బులు లేవు. మరి ఒక యూట్యూబ్ని మనం తయారు చేయలేదు, శాటిలైట్ ఛానల్ని మనం తయారు చేసి ముందుకు తీసుకెళ్తామని సార్ చెబుతున్నారు. ఇది సాధ్యమా అని చెప్పేసి నేను మనసులో అనుకుంటున్నా సార్ చెబుతుంటుంటే. అంటే సార్ ఎమ్మటే దానికి నా మనసులో ఉండదాన్ని అక్కడ ఆనంద ప్రసాద్ అని చెప్పేసి ఖమ్మంలో ఉంటే ఒక కుర్చీ తీసుకురాయ్యా అని చెప్పేసి కుర్చీ తీసుకొచ్చి సార్ అమ్మటే వేయించి నన్ను కూర్చోమని చెప్పిండు సారు. కూర్చోబెట్టి, నువ్వు చా పి పిఎంసి అంటే ఈ ఛానల్ అంటే ఏమనుకుంటున్నావు కూర్చోబెట్టి అడుగుతున్నాను, ఏమనుకుంటున్నావు చెప్పు, ఏమనుకుంటున్నావు చెప్పు, ఏమనుకుంటున్నావు చెప్పు అని అడుగుతున్నాను. అని అంటే నేను చెప్పబోతున్నా, ఇది నా నా మనసులో ఉండదు. అది కాదు, పిఎంసి ఛానల్ అంటే పద్దాకలు ఇరవై నాలుగు గంటలు ఏయో చెయ్యరు, ఏయో యాక్షన్లు చేయరు. ఒక పిరమిడ్ మాస్టరు ఒక పిరమిడ్ మాస్టరు యొక్క అనుభవాలు తీసుకుంటాం. అనుభవాలు తీసుకుంటే ఆ పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవాల్ని ఒక లక్ష తీసుకుంటాం, ఒకళ్ళని కాదు ఒక లక్ష అనుభవాలు తీసుకుంటాం. లక్ష మంది పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవాలు తీసుకొని మనం కోట్లల్లో కోట్లల్లో మనం సూచుతాం. అది మన పిరమిడ్ యొక్క ఛానల్ కానీ ఇంకేమి యాక్షన్లు డ్రామాలు వేసేది ఛానల్ కాదు ఇది అని పత్రిసార్ నాకు అప్పుడు చెప్పిండు.
నేను మళ్ళా ఏమనుకున్నానంటే, నా నేను తెలుగు మాట్లాడతా కదా, అమెరికాలో ఎట్లా వస్తుంది అది అని అంటే, సార్ మళ్ళా దానికి వివరణ ఇచ్చిందంటే, రాబోయే రోజుల్లో టెక్నాలజీ నువ్వు ఇక్కడ తెలుగు మాట్లాడుతూ ఉంటే అమెరికాలో, రష్యాలో, కెనడాలో వాళ్ళ భాషలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంది. మనిషి నువ్వే ఉంటావు, వాళ్ళ భాషలో అక్కడికి వెళ్ళిపోద్ది, అది అది మనం చేయబోయేది అని అంటే, ఆ దెబ్బతో నేను ఒక కోటి నలభై లక్షల రూపాయలు ఖమ్మం జిల్లా నుంచి నేను షేర్లు పంపించిన సార్. అది తెలుసుకున్న తర్వాత, అంటే తెలియకపోతే నాకేంది అంతకుముందు తెలియలా, సార్ చెప్పిండు. చెప్పిన తర్వాత నాకు జ్ఞానోదయం అయింది. జ్ఞానోదయం అయితే దీన్ని మనం చెయ్యాలా, వర్క్ చేయాలా, వర్క్ చేయాలని తపంతో అందరితో అందరి దగ్గరికి పోయి ఫోన్లు చేసి కొంతమంది బంగారు గాజులు దాచిపెట్టుకున్న డబ్బులు, మరి వాళ్ళు ఏదో అత్తగారు ఇచ్చారండి అని, మా అమ్మగారు ఇచ్చారండి చెప్పి బంగారం కూడా అమ్మి మనకి షేర్ల రూపాన్ని ఇవ్వటం జరిగింది. అట్లా మరి ఎంతో మనం ఆ యొక్క వివరం తెలిస్తే అట్లా వర్క్ చేస్తాం. అలాగనే మన వాళ్ళు ఎంతోమంది ఉండారు, పాపం తెలియదు వాళ్ళకు, నన్ను కూడా విమర్శిస్తుంటుంటారు, నువ్వు ఏజెంట్వా, నువ్వు అదే ఆ పిఎంసికి, నువ్వు ఇదే అంటుంటారు. నువ్వు నేను నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, ఓకే ఓకే అనుకుంటా. మరి పిఎస్ఎస్ మూమెంట్లో ప్రతిదీ కూడా ఒక ధ్యాన జగత్ కానీ, ఒక కడతాల పిరమిడ్ కానీ, ఏదైనా కూడా ఒక పిఎంసి కానీ, ఒక సేవాదళ్ కానీ, అన్నీ కూడా పిఎస్ఎస్ మూమెంట్ అంటే మన యొక్క శ్వాస, మన శ్వాసే పిఎస్ఎస్ మూమెంట్. మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ వర్క్ చేసి దీన్ని మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you, thank you, thank you. అని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మరి ఒక మెసేజ్. మరి ఈ ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మరి ముప్పై ఒకటో తారీఖున మరి ప్రతి తెలంగాణ జిల్లాలో శాకాహార ర్యాలీలు ఉంటాయి. దాంట్లో భాగంగానే మనకి ఈ తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో మరి కొత్తగూడెంలో శాకాహార ర్యాలీ మరి ముప్పై ఒకటో తారీఖు జరుగుతుంది. మీరు అందరూ రావాల్సిందని కోరుకుంటున్నాను. మన రమేష్ గారు ఉన్నారు ఇక్కడ, అక్కడ లక్ష్మి గారు ఉన్నారు. ఆ పాంప్లెట్స్ అన్నీ మీకు అందరూ అందిస్తారు. మరి తప్పనిసరిగా అందరు రావాలని కోరుకుంటున్నాను. Okay, thank you, thank you. Krishna Reddy గారు మన ర్యాలీ గురించి.